తండ్రి వాచ్మెన్, తల్లి కూలి పనికి వెళ్లి అతి కష్టం మీద కొడుకు కూతుర్ని చదివిస్తున్న నేపథ్యం. అతి కష్టం మీద చదువుకున్న అతను ఈరోజు భారతదేశంలో గర్వించదగ్గ శాస్త్రవేత్తగా ఎదిగారు. తక్కువ ఖర్చుతో గ్లూకోజ్ నిర్ధారణ ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని కనుగొన్న శాస్త్రవేత్త చిరంజీవి శ్రీనివాసరావు. ప్రస్తుత భారతదేశంలో మధుమేహ స్థాయిని గుర్తించే పరీక్షలు ఖర్చుతో కూడుకుని ఉన్నాయి. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా ఇబ్బందే. చిన్నారుల్లో మధుమేహాన్ని కొలిచేందుకు సూదులతో పొడిచి శరీరం నుంచి రక్తం తీసినప్పుడు నొప్పి భరించలేకపోతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నారాయణపురానికి చెందిన పోసా చిరంజీవి శ్రీనివాసరావు గ్లూకోజ్ను నిర్ధారించేందుకు ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని కనుగొన్నారు. దీంతో రక్తం అవసరం లేకుండా చుక్క చెమటతో పరీక్ష నిమిషంలో మధుమేహాన్ని లెక్కించవచ్చు. ఈ పరికరాన్ని నిశితంగా పరీక్షించిన భారత ప్రభుత్వం పేటెంట్ హక్కులు ఇస్తూ ఇటీవల ధృవీకరణ పత్రాన్ని జారీ చేసింది. నాలుగేళ్లు శ్రమించిన శాస్త్రవేత్త, జీవరసాయన శాస్త్రంలో పిహెచ్డి చేసిన శ్రీనివాసరావు ప్రస్తుతం ఐఐటి కాన్పూర్లో కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నారు. పద్దెనిమిదేళ్లలోపు చిన్నారులు టైప్ వన్ మధుమేహం బారిన పడుతున్నారు. రోజు నాలుగు సార్లు గ్లూకోజ్ పరీక్షలు చేయించుకొని ఇన్సులిన్స్ వేయించుకోవాలి. క్రమం తప్పితే కోమాలోకి వెళ్ళే పోయే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా టైప్ టూ మధుమేహం బాధితులు పడుతున్న ఇదే పరిస్థితి. వారి కోసం ఏదైనా చేయాలనే లక్ష్యంతో శ్రీనివాసరావు ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని కనుగొన్నారు. ఎలక్ట్రో ఎలక్ట్రికల్ కెమికల్ పరికరం సెన్సార్ల విభాగించి నాలుగేళ్ల పాటు కష్టపడి ఈ పరికరాన్ని రూపొందించారు. దీన్ని రెండేళ్ల పాటు భారత ప్రభుత్వం ఇండియన్ పేటెంట్ అథారిటీ అన్ని విభాగాలు పరీక్షించి గత నెల ఇరవై తొమ్మిదిన పేటెంట్ హక్కులు నిర్ధారిస్తూ ధృవీకరణ పత్రాన్ని జారీ చేసింది అని శ్రీనివాసరావు పేర్కొన్నారు.